హాయ్ అండి. మనం ఈ వీడియోలో కమ్యూనికేషన్ ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చాయి కదా, దాంట్లో గ్రేడ్లు A one, B one, C one వచ్చాయి. వీటి గురించి కూడా మనం ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. అలాగే చాలామందికి రీషెడ్యూల్ ఆప్షన్ ఇంకా రావట్లేదు. అంటే కొంతమందికి ఒకటి రాశారు, ఇంకోటి అవ్వలేదు. సో వాళ్ళకి రీషెడ్యూల్ ఆప్షన్ అనేది రాలేదు. తర్వాత పాయింట్స్ అనేది ఏ విధంగా ఇంక్రీజ్ చేసుకోవాలి, కోర్సెస్ అనేది ఏ విధంగా ఎన్రోల్ చేసుకోవాలి చాలామందికి అర్థం కావట్లేదు. ఎందుకంటే ర్యాంక్ బోర్డులో అయితే వాళ్ళ ర్యాంక్ ఎక్కడో ఉంది. సో వీటన్నిటి గురించి మనం అయితే ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. హాయ్ అండి, నా పేరు Raja. So welcome to my YouTube channel. So ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే సో పక్కన హైప్ బటన్ ఉంటుంది మీ, సో హైప్ బటన్ పైన పాయింట్స్ ఇవ్వండి. ఓకే, ఇప్పుడు కమ్యూనికేషన్ రిజల్ట్స్ అనేది వచ్చాయండి. చాలామందికి వెబ్సైట్లో అప్డేట్ అయినా ఇంకా కొంతమందికి అయితే అవ్వలేదు. సో ఎవరికైతే అసెస్మెంట్ కంప్లీటెడ్ అని వచ్చి మీకు ఇంకా రిజల్ట్ అప్డేట్ అవ్వలేదో మీరేం టెన్షన్ పడాల్సిన పని లేదు. సో అది అప్డేట్ అవుతుందండి. చాలామందికి ఇప్పుడు ఎలా వచ్చాయంటే కమ్యూనికేషన్లో A one, B one, C one అలా వచ్చాయి, కొంతమంది సి టూ వచ్చాయి. సో ఇవి ఏంటి అనేది చాలామందికి అర్థం కావట్లేదు. అంటే ఏ విధంగా మనం కన్సిడర్ చేసుకోవాలి, ఇవి ఏమన్నా మార్క్స్, ఇప్పుడు సపోజ్ ఏ వన్ అనేది ఎక్కువ, సి వన్ అనేది ఎక్కువ అనేది చాలామందికి కన్ఫ్యూజన్ ఉంది. సో నేను ఈ వీడియోలో ఆ డౌట్స్ అనేది క్లారిఫై చేస్తాను. సో ఇక్కడ మనకి కమ్యూనికేషన్ స్కిల్ అసెస్మెంట్ అనేది యాజ్ పర్ సిఈఎఫ్సిఆర్ ప్రకారం అని చెప్పి మనం క్లియర్గా మెన్షన్ చేస్తారు సిలబస్లో చూడండి, యాజ్ పర్ సిఈఎఫ్సిఆర్ ప్రకారం అనేది అవైలేట్ చేస్తారు. ఇక్కడ ఫస్ట్ సిఈఎఫ్సిఆర్ అంటే Common European Framework of Reference for English అనమాట. సో ఇదేంటంటే యూరోపియన్ కౌన్సిల్ అనేది ఒక ఒక స్టాండర్డ్ సెట్ చేసింది. అంటే మన ఇప్పుడు మన కమ్యూనికేషన్ అనేది, ఇంగ్లీష్ కమ్యూనికేషన్ అనేది అవైలేట్ చేసేదానికోసం ఒక స్టాండర్డ్ సెట్ చేసింది యూరోపియన్ కౌన్సిల్. సో ఇక్కడ ఈ స్టాండర్డ్లో ఇక్కడ మనకి సిఈఆర్ఎఫ్లో దీంట్లో మనకి మొత్తం సిక్స్ కేటగిరీగా డివైడ్ చేసింది టోటల్గా. సో ఇక్కడ A one, B one sorry A one, A two, B one, B two, C one, C two ఇలాగా సిక్స్ కేటగిరీగా డివైడ్ చేసింది. ఇక్కడ ఏ వన్ అంటే ఏ వన్ ఏ టూ అంటే బేసిక్ ఇంగ్లీష్ అండి. అంటే ఇక్కడ మీరు మాట్లాడే ఇంగ్లీషు చాలా వెరీ బేసిక్ ఉంది. అలాగే బి వన్ బి టూ అంటే ఇంటర్మీడియట్ లెవెల్ అనమాట. అలాగే సి వన్ సి టూ అంటే అడ్వాన్స్ లెవెల్. సో ఎవరికైతే సి వన్ సి టూ వచ్చిందంటే మీరు ఇలా అనుకోవచ్చు, suppose A one A two అనుకోండి, suppose fifty marks sixty marks అనుకోండి ఏ వన్ ఏ టూ. తర్వాత బి వన్ బి టూ అంటే సెవెంటీ టు ఎయిటీ అనుకోండి. తర్వాత సి వన్ సి టూ అంటే ఇక్కడ నైంటీ హండ్రెడ్ అనుకోండి, ఆ రేంజ్లో అనమాట. అది గ్రేడ్స్ ఆ విధంగా అనుకోండి. ఇక్కడ ఏ వన్ అనేది వెరీ బేసిక్ అండి, మీకు తక్కువ మార్క్స్ వచ్చినప్పుడు. సో బీ వన్ అంటే ఏ ఏ వన్తో కంపేర్ చేసుకుంటే బీ వన్ ఎక్కువ, బీ వన్తో కంపేర్ చేసుకుంటే సి వన్ ఎక్కువ. సో ఇక్కడ అన్నిటికన్నా మీకు సి టూ వచ్చిందంటే మీ ఇంగ్లీష్ అనేది చాలా ఫ్లూయెన్స్గా, ప్రొఫిషియంట్గా, మీరు ఏది అడిగినా సరే ఇంగ్లీష్లో టక్కాని మాట్లాడగలుగుతారు, అంత ప్రొఫిషియన్సీ. బి ఏ వన్ అంటే మనం బేసిక్ అనమాట. మనం ఏదన్నా అడిగితే ఇంట్రొడ్యూస్ your self అలా మనం మాట్లాడగలుగుతాం. మన అంటే ఇది మన అక్కడ కమ్యూనికేషన్ టెస్ట్ అప్పుడు మనం మాట్లాడుతున్నాం కదా, అది రికార్డ్ చేస్తుంది ప్రతి ఒక్కటి. మనం ఏ విధంగా ఫ్లూయెంట్గా మాట్లాడుతున్నాం, మనం వాడే వొకాబులరీ ఏ విధంగా ఉంది, అండ్ మనం మాట్లాడేటప్పుడు గ్రామరు అన్ని అన్నీ ఎవాల్యుయేట్ చేస్తుంది సిస్టమ్ కదా, ఎవాల్యుయేట్ చేస్తుంది. ఆ విధంగా అందరికీ A one B one C one అనేది గ్రేడ్లు వచ్చాయి. సో ఇది క్లియర్, ఇది సిఈఎఫ్సిఆర్ ప్రకారం అనేది ఎవాల్యుయేట్ చేస్తుంది. ఇంకొక డౌట్ ఏంటంటే చాలామందికి ఫైనల్ రిజల్ట్లో సి వన్ కానీ బి వన్ కానీ ఏ వన్ కానీ అలా రిజల్ట్ వచ్చింది, కానీ ఇక్కడ ఇండివిజువల్ క్వశ్చన్ దగ్గర not available not available వచ్చింది. చాలామందికి ఇది అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా వచ్చింది, రిజల్ట్ దగ్గర మాకు సి వన్ కానీ బి వన్ కానీ అలా వచ్చింది, బట్ ఇండివిజువల్ క్వశ్చన్ దగ్గర మాత్రం not available not available వచ్చింది. ఇక్కడ అటు not available అంటే ఇక్కడ మీకు ఫైనల్ రిజల్ట్ వచ్చిందంటే మీరు ఓకే, ఫైనల్గా మీరు అది క్లియర్ అయినట్టు. సో మీరు కంపేర్ చేసుకోండి, A one B one C one వచ్చాయి కదా, సి వన్ అంటే టాప్, సి టూ అనేది అన్నిటికన్నా హైయెస్ట్ అనమాట. సో ఇక్కడ ఎవరికైతే not available అంటే ఇక్కడ మీకు ఫైనల్ ఫైనల్ స్కోర్ రాలేనప్పుడు మీరు టెన్షన్ పడాలి. ఇక్కడ ఇండివిజువల్గా కొంతమందికి క్వశ్చన్ దగ్గర ఏ వన్, సెకండ్ క్వశ్చన్ దగ్గర ఏ టూ, థర్డ్ క్వశ్చన్ దగ్గర not available వచ్చింది. ఇక్కడ not available అంటే మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు టైం అయిపోయి మీరు సబ్మిట్ చేయలేకపోయి ఉంటారు, ఆ క్వశ్చన్కి ఆన్సర్ సబ్మిట్ చేయలేకపోయి టైం అయిపోయింది అనుకోండి, అప్పుడు మీకు not available వస్తుంది. సో ఇంకొక రకంగా కూడా ఉంటుంది not available. మీరు మాట్లాడేటప్పుడు ఇంగ్లీషు ఇంగ్లీష్లో మాట్లాడ పక్కన బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఉంది. ఇప్పుడు సచివాలయంలో రాస్తారు, ఆ సచివాలయంకి ఎవరెవరో వస్తారు పోతారు, వాళ్ళ నాయిస్ ఎక్కువ ఉంది, అక్కడ అది రికార్డ్ అవ్వదు. బ్యాక్గ్రౌండ్ నాయిస్ వచ్చినా కూడా అది డిటెక్ట్ చేయదు, వేరే బయట వేరే నాయిస్ ఉందని చెప్పి మీ వాయిస్ అనేది డిటెక్ట్ చేయదు. ఇంకోసారి సర్వర్ ఇష్యూ వల్ల, ఇంకోసారి ఇంకా ఏదైనా ఇంటర్నెట్ ఇష్యూ వల్ల అది రికార్డ్ అవ్వకపోవచ్చు. అలా ఉంటే అది not available ఉంటుంది. కానీ మీకు ఫైనల్ స్కోర్ అనేది A one B one C one ఇలా ఏదైనా వచ్చేసిందంటే మీరు అది క్లియర్ అయిపోయినట్టే. సో మీరు కంపేర్ చేసుకోండి, ఏ వన్ బి వన్ అనేది సి వన్ అనేది top, next B one, next A one అనేది అన్నిటికన్నా లీస్ట్ అనమాట. ఏ వన్ ఏ టూ వచ్చేది, ఏ వన్ వచ్చిందంటే లీస్ట్, బేసిక్ ఇంగ్లీష్ మీరు మాట్లాడేది బేసిక్. బి వన్ అంటే ఇంటర్మీడియట్, మరి మాట్లాడగలుగుతారు, మరీ టాప్ కాదు, మిడిల్ అని మీడియం అనుకోండి. ఇక్కడ ఏ సి వన్ సి టూ అనేది highest, B one B two అనేది మీడియం, ఇక్కడ ఏ వన్ ఏ టూ అనేది లో లోయెస్ట్ లెవెల్ అనమాట. సో ఈ విధంగా ఇది కమ్యూనికేషన్ అనేది ఈ విధంగా ఎవాల్యుయేట్ చేస్తారు. ఇంకా చాలామందికి కోర్సెస్కి ఏ విధంగా ఎన్రోల్ చేసుకోవాలి, పాయింట్స్ని ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలంటే, మీరు పాయింట్స్ ఇంక్రీజ్ చేసుకోవాలంటే డైలీ అనేది కౌశలం పోర్టల్కి మీరు లాగిన్ అయ్యాలి. చాలామంది సచివాలయం మీరు లాగిన్ అవ్వాలి అని చెప్పి సచివాలయంకి వెళ్ళి లాగిన్ అడిగారంట, మీరు డైలీ ఇక్కడికి వచ్చి వెబ్సైట్ లాగిన్ కాదు కాదు. చాలామంది అది అండర్స్టాండ్ చేసుకుని మీకు వెబ్సైట్ అనేది ఉంది కదా, మీ ల్యాప్టాప్లో మీ ఫోన్లో ఆ వెబ్సైట్లోకి మీకు ఒక లాగిన్ ఐడి పాస్వర్డ్ ఉంది కదా, దాంట్లోకి లాగిన్ అయ్యి అయితే డైలీ టెన్ పాయింట్స్ అనేది మీకు యాడ్ అవుతాయి మీ డాష్ బోర్డ్. ఆ విధంగా స్కోర్ అనేది మీ ర్యాంక్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా మీకు పాయింట్స్ పెంచుకోవాలంటే మీరు కోర్సెస్ అనేది ఉంది ఎన్రోల్ చేసుకోవాలి. ఈ కోర్సెస్ గురించి ఏ విధంగా ఎన్రోల్ చేసుకోవాలి స్టెప్ బై స్టెప్ వైజ్ నేను వీడియో చేస్తాను, ఇక్కడైతే కార్డ్స్లో పెడతాను, మీరు ఆ వీడియో చూడండి. నేను కొన్ని అన్ని కోర్సెస్లో కూడా అన్ని కోర్సెస్ అనేది పని చేయట్లేదండి, కొన్ని మాత్రమే రిజిస్టర్ అవుతున్నాయి. చాలామంది వేరే వాటి ట్రై చేస్తుంటే నో డే అంటే not register అనేది not open వస్తుంది, కొన్ని ఏబీసీ వెబ్ వెబ్సైట్ వస్తుంది. సో మీరు ఏం చేయాలంటే కొన్ని మాత్రమే సైలర్ డాట్ ఆర్గ్ అనేది వర్క్ అవుతుంది. తర్వాత ఎక్కడైనా సరే స్కిల్ బిల్ అనేది ఉంటుంది కింద మీ కోర్సెస్ దగ్గర ఎక్కడైనా సరే స్కిల్ బిల్ ఉంటుంది కదా, అది కూడా వర్క్ అవుతుందండి. ఇది సైలర్ డాట్ ఆర్గ్. దీంట్లో మీరు ఏం చేయాలంటే ఫస్ట్ మీ జీమెయిల్తో ఒక అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి ఫస్ట్. సో అక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటే అవన్నీ యాక్సెప్ట్ చేయాలి, అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి, మీరు కంట్రీ సెలెక్ట్ చేసుకొని తర్వాత రిజిస్టర్ అయిన తర్వాత మీకు ఇంట్రడక్షన్ టు కంప్యూటర్ సైన్స్ అనేది ఒకటి ఉంటుందండి, అది కంప్లీట్ చేయాలి. అక్కడ అది వీడియోస్ ఏమి ఉండవు, జస్ట్ మనకి టెక్స్ట్ బుక్ లాగా ఉంటుందండి. దానిపైన క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కొక్క అసెస్ అంటే ఒక యూనిట్ కంప్లీట్ చేసిన తర్వాత క్విజ్ ఉంటుంది. సో ఆ క్విజ్ అనేది మీరు పాస్ అవ్వాలి. అలాగే ఓవరాల్గా ఇప్పుడు సపోజ్ ఎయిట్ యూనిట్స్ ఉన్నాయనుకోండి, ఆ ఎయిట్ యూనిట్స్కి ఎయిట్ క్విజెస్ ఉంటాయి, మీరు అన్నీ చదువుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ మీకు అసెస్మెంట్ ఉంటుంది ఫైనల్గా. ఈ అసెస్మెంట్ కూడా మినిమం ఇంత మార్క్స్ అనేది రావాలి, అప్పుడే మీకు సర్టిఫికేషన్ వస్తుంది. సో మీకు ఈ అసెస్మెంట్ కంప్లీట్ చేసిన తర్వాత సర్టిఫికేట్ వస్తేనే మీకు పాయింట్స్ యాడ్ అవుతాయి. జస్ట్ ఊరికే జస్ట్ ఊరికే ఆ క్విజెస్ ఆ యూనిట్స్ కంప్లీట్ చేస్తే రావు పాయింట్స్. ఈ అసెస్మెంట్ సర్టిఫికేట్ అనేది యాడ్ అవుతుంది కదా మీకు ఫైనల్గా. ఇప్పుడు introduction to computer science one ఉంది కదా, దాంట్లో eleven ten courses ten units ఉంటాయి. ఆ టెన్ యూనిట్స్కి టెన్ క్విజెస్ ఉంటాయి. ఫైనల్గా ఎండ్లో ఒక అసెస్మెంట్ అనేది మీరు రాయాలి మీ సిస్టంలోని. ఇంటి దగ్గర మీరేం సచివాలయం దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు, మీ ల్యాప్టాప్లో మీ ఫోన్లోనే మీరు అసెస్మెంట్ రాస్తే సో దానిపైన ఒక గ్రేడ్ ఇస్తారు. ఆ గ్రేడ్ అనేది ఆ సర్టిఫికేషన్ అనేది మీరు అక్కడ అప్లోడ్ చేస్తే ఇక్కడ యాడ్ అవుతుంది. సో మీకు పాయింట్స్ అనేది యాడ్ అవుతాయి. ఇప్పుడు చాలామందికి వాళ్ళకి ఏంటి రెండు వేల పాయింట్లు మూడు వేల పాయింట్లు అంటే వాళ్ళు ఇలా ఇచ్చేసుకున్నారు. ఈ విధంగా కోర్సెస్ అనేది క్లౌడ్ బేసిక్స్ ఉంది, జీమెయిల్ ఉంది, యాహూ ఉంది, ఇవన్నీ వర్క్ అవుతున్నాయి. మీరు ట్రై చేయండి, ఏవైతే వర్క్ అవుతున్నాయో వాటిని ఎన్రోల్ చేసుకొని అన్నింటిలో అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. మీరు మీ జీమెయిల్తో డైరెక్ట్గా సైన్ ఇన్ అయిపోయినా పర్లేదు, మీరు కౌశలం వెబ్సైట్కి ఏదైతే రిజిస్టర్ అయినారో అది మాత్రమే యూజ్ చేయండి, వేరే వేరే వాటికి ఏమి యూజ్ చేయకండి. తర్వాత ఇంకా కొంతమంది డౌట్ ఏంటంటే రీషెడ్యూల్ గురించి. ఇప్పుడైతే చాలామందికి రీషెడ్యూల్ రీ రీషెడ్యూల్ రావట్లేదు. అంటే వాళ్ళకి ఒకటి రాసాము ఇంకోటి రాలేదు అంటే ఇష్యూ ఉంది, మాకు ఇంకా రీషెడ్యూల్ రాలేదు అంటే రీషెడ్యూల్ అనేది ఆటోమేటిక్గా అవుతుందండి. మీరు వెయిట్ చేయాలి. మీకు అప్డేట్ రాలేదంటే మేబీ వాళ్ళు ఇంకా టైం తీసుకుంటున్నారు. ఇమీడియట్ ఇంతకుముందు లాస్ట్ వీక్ అయితే ఇమీడియట్గా వచ్చేసింది. ఎవరైతే ఎగ్జామ్ మిస్ అయ్యారో వెంటనే టూ డే ఎగ్జామ్ మిస్ అయిన తర్వాత రీషెడ్యూల్ అయిపోయింది. బట్ ఇంకా మ్యాక్సిమం త్రీ టైమ్స్ అయితే వచ్చిందండి నాకు తెలిసి. అంతకు దాని తర్వాత వస్తుందో లేదో నాకైతే డౌట్. మ్యాక్సిమం త్రీ టైమ్స్ అంటే ఇప్పుడు ఎగ్జామ్ మీరు రాయకుండా మిస్ చేసి ఉంటారు కదా ఫస్ట్ టైం సెకండ్ టైం, అలాగా త్రీ టైమ్స్ అయితే వస్తుంది రీషెడ్యూల్. చాలామంది మేము కమ్యూనికేషన్ కంప్లీట్ సక్సెస్ కంప్లీట్ అయింది, మాకు స్కిల్ది అవ్వలేదు, టైం అయిపోయింది, ఇది కాలేదు, మాకు అది ఎక్స్పైర్ అయిన వస్తుంది, మేము ఇప్పుడు ఎలా ఒకటే రా రాస అంటే మీరు ఏదైతే ఎక్స్పైర్ అయిందో రాయలేదో అదే రాస్తారు.
సో ఇక్కడ మీరు రీషెడ్యూల్కి అయితే మీ ప్రొఫైల్ చెక్ చేసుకోండి. చాలామంది ప్రొఫైల్ చెక్ చే చెక్ చేసుకోవట్లే, ఆ ప్రొఫైల్లో అప్డేట్ అవుతుంది. ఒక్కొక్కరికి ఒకలాగా ఉంది అంటే ఇప్పుడు ఇది మన చేతుల్లో ఏం లేదు. మీకు ఆడ రీషెడ్యూల్ ఆప్షన్ వస్తే మాత్రం రీషెడ్యూల్ పైన క్లిక్ చేయండి, లేదు అంటే ప్రొఫైల్ చెక్ చేసుకోండి. అలాగే స్కిల్స్ అనేది చాలామంది అప్డేట్ చేసుకోవట్లేదు. ఇంకా నేను చాలాసార్లు చెప్తున్నా, ఆ స్కిల్స్ పైనే క్వశ్చన్స్ వస్తాయి మీరు ఏవైతే పెడతారో. చాలామంది పాపం వాళ్ళు బీటెక్ ఏదో చేశారంట, సంథింగ్ వాళ్ళు ఏదో అన్రిలేటెడ్ బయో బయోటెక్నాలజీ ఏదో వచ్చేసాయంట. వాళ్ళు ఇప్పుడు ఎగ్జామ్కి టూ డేస్ ముందు మీరు స్కిల్స్ అనేది అప్డేట్ చేసుకోవచ్చు అండి. తర్వాత ప్రొఫైల్ లాక్ అయిపోతుంది. ప్రొఫైల్ లాక్ అయితే ఎవరేం చేయలేదు, సచివాలయంకి వెళ్ళి అడిగినా ఎవరేం చేయలేదు, మీరు మళ్ళీ అదే రాస్తారు. సో వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ బయోటెక్నాలజీ పైన రాస్తున్నారు. ఎగ్జామ్ అయిపోయిన వెంటనే మీరు అప్డేట్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ప్రొఫైల్ అనేది అన్లాక్ అవుతుంది, అప్డేట్ చేసుకోవచ్చు. చాలామంది ఇంకా స్కిల్స్ అప్డేట్ చేసుకోవాలంటే అప్డేట్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా నేను ఎగ్జామ్ రిలేటెడ్ మొన్న లెవెన్త్ జరిగిన ఆఫ్టర్నూన్ షిఫ్ట్ జరిగిన question paper, aptitude and technical paper. So coding ఏ విధంగా అడుగుతున్నారు క్వశ్చన్స్ అనేది నేను చూపించా. మొత్తం మన కోడింగ్లో ఫైవ్ క్వశ్చన్స్ ఉంటుందండి. మూడు షార్ట్ ఆన్సర్స్, రెండు కోడింగ్ పార్ట్స్. మూడు షార్ట్ ఆన్సర్ అంటే మీరు టైప్ చేయాలి ఆన్సర్, రెండింటికి కోడింగ్ టైప్ చేయాలి, ప్రోగ్రామింగ్ ఇస్తున్నారు. ఇది ఫార్మాట్. టెక్నికల్ క్వశ్చన్లో ట్వంటీలో ఫిఫ్టీన్ ఏమో మా ఎంసీక్యూస్, ఫైవ్ క్వశ్చన్స్ ఏమో మూడు షార్ట్ ఆన్సర్స్, రెండు కోడింగ్ అనమాట, కోడ్ ఉంటుంది. లేదు కోడింగ్ లేని వాళ్ళకి లాంగ్ ఆన్సర్స్ ఉంటున్నాయి. మీరు క్వశ్చన్ అనేది టైప్ చేయాలి, మీరు ఆన్సర్ అనేది టైప్ చేయాలి. మొత్తం స్టెప్ మొత్తం స్టెప్స్ అడుగుతున్నారు. అడ్మిన్ పార్ట్ వాళ్ళకి మొత్తం లాంగ్ ఆన్సర్లో స్టెప్స్ అడుగుతున్నారు, మీరు టైప్ చేయాలి. ఇదే అండి కంప్లీట్ ప్రాసెస్. మన ఛానల్లో అన్నిటికీ సంబంధించిన వీడియోస్ అన్ని చేశాను. ఆధార్ not found కూడా నేను వీడియోస్ చేశాను. మీరు దయచేసి వీడియోస్ చూసిన తర్వాత డౌట్లు అడగండి. మీరు కంప్లీట్గా వీడియో చూడకుండా డౌట్లు అడగండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, నా రిప్లై కూడా ఇవ్వలేనండి. Thank you so much for watching. ఇంకా ఎవరైతే లైక్ చేయలేదో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హై బటన్ పైన పాయింట్స్ ఇవ్వండి. Thank you so much.